గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్సు ఆపిన. బస్సు ఆపితే రెండు సార్లు రెండు బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా, ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. నేను ఎందుకు పెట్టాలి ఈ బస్సులు మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు.
చెప్పండి.
మేము అడిగినాము, మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి. ఆడ ఆపుతలేరని నేను అర్జెంట్ పోయేది ఉందని. ఆ ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కళ్ళు కొలువులు వస్తాక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నదా? ఆ రోజు పోని ఏదన్నా మనం అవసరం ఉంటేనే పోతాము.
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నాకు తెలుసు, నీకోసం కాదు. ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా ఇట్లా అడ్డం వచ్చినట్టు వచ్చిన.
మూడు ముగ్గురు ఫోన్ చేసారు సార్లు.
బస్సుల ముఖం పాడకావాలని ఓటేయరమ్మా, మేము బస్సు పిరి పెట్టు అయ్యా అని అడిగినాము. పాడకావాలని
టికెట్ టికెట్
వచ్చి సంకర ఆడుకుంటూ వచ్చి మేము అది పిరి పెడతాము ఇది పిరి పెడతామని.
ఎవరు ఆపలేదండి, మా- నా బండికి వచ్చిన అది ఇప్పుడు.
ఇక ఆడోడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగేసాడంట, ఒకటి టికెట్ అంట, ఆడదానికేమో పైసలు అంట, పైసలు లేవంట.
అప్పుడు కూడా సరిగ్గా ఆపుతలేరు.
రైట్ పోనీ, ఇంకో రౌండ్ రా.